కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలు విసుగు చెందారని, అలాగే వైద్య కళాశాలలపై ప్రైవేటీకరణ నిలిపివేయాలని వైకాపా ఆధ్వర్యంలో నిర్వహించిన సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని వైకాపా జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, కారుమూరి సునీల్, కొటారు అబ్బయ్య చౌదరి, మామిళ్లపల్లి జయప్రకాష్, పుప్పాల వాసుబాబు తదితరులు పేర్కొన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముగింపు అనంతరం వైకాపా జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో 7 నియోజకవర్గాల నుండి 7 నియోజకవర్గాల్లో ప్రతి గ్రామ గ్రామం నుండి కూడా గత 40-50 రోజుల నుండి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసి, ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు వారి గుత్తేదారులకు అందరికీ కూడా కట్టబెట్టి లబ్ధి పొందేటువంటి కార్యక్రమం చేస్తున్నందున జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల పాలనలో ఎంతో కష్టించి కేంద్రాన్ని మెప్పించి నా రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు కావాలి, నా రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, నా రాష్ట్ర ప్రజలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి, వారి బిడ్డలందరూ కూడా డాక్టర్ కావాలనేటువంటి ఆశను నేను నెరవేర్చాలనేటువంటి మంచి విధానంతో ఆయన 17 మెడికల్ కాలేజీని కూడా తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రేపు 15వ తారీఖు కార్యక్రమం బ్రహ్మాండంగా అందరూ జరుపుకునేలాగా ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 15వ తేదీనే అప్పచెప్పిన తర్వాత 17వ తేదీన గవర్నర్ గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వీటన్నిటి ఈ ప్రతులన్నింటిని కూడా అందించేటువంటి కార్యక్రమం. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా నడిపించినందుకు ప్రతి చెల్లెమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
వాసన
రెండు మాటలు చెప్తారా?
చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఉదయం నుంచి కూడా మమ్మల్ని హౌస్ అరెస్టులు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు అదే మీరు చూస్తూ ఉన్నారు. 2000 మంది పైచలుగా ఈరోజు ప్రజలే వచ్చి ఈరోజు ఇక్కడ దాకా కూడా జిల్లా కేంద్రాలయం దాకా వచ్చి మేము సంతకాలు పెట్టించాము. ఈరోజు ఈ ప్రజల యొక్క గొంతును మేము వినిపించాలి అని కూటమి ప్రభుత్వానికి ఈ జిల్లాని కూడా జిల్లాలో అందరినీ కూడా మేల్కొల్పే విధంగా ఈరోజు మేము ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి, ప్రజలకి న్యాయం జరిగే విధంగా మీరు కూడా చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కూడా కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరిమణులకు అందరికీ కూడా కార్యకర్తలందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుతా ఉన్నాం.
పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, యువతతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాం.
40 రోజుల పాటు శ్రమించి మా పార్టీ శ్రేణులంతా ఏకమై చేసిన కార్యక్రమం ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా 66,736 సంతకాలు చక్కగా ఈ కార్యక్రమం ముందుకు సాగింది. దానిలో ఈ కార్యక్రమంలో మా అందరికీ సహకరించిన మా పార్టీ శ్రేణులందరికీ కృతజ్ఞత చెప్తున్నాం. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈ కాగితాలన్నీ మా జిల్లా అధ్యక్షుల వారికి ఇప్పుడు అందజేయడం జరిగింది. అలాగే ఇవన్నీ 15వ తారీఖు ఏలూరు నుంచి మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ గారు, పార్లమెంట్ అబ్జర్వర్ గారు, మా ఏడుగురు ఇన్ఛార్జీలను కలిసి జగన్మోహన్ రెడ్డి గారి కేంద్ర కార్యాలయం అందజేయడం జరుగుతుంది. అక్కడ నుంచి 17వ తారీఖు ఈ అంతా తీసుకుని గవర్నర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందించి ఈ పీపీపీ విధానాన్ని ఆ రోజే రద్దు చేశారన్న ప్రకటన వినాలని మేమందరం ఎన్నో వెయ్యి కళ్ళతో చూస్తున్నాం. ఇది సఫలీకృతం అవుద్ది మా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అని మేమందరం <clears throat> కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి thank you.
PPP మోడని తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేసే విధానంతో ముందుకెళ్ళడం చాలా నీచమైన చర్య. రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాలి, పేద మధ్యతరగతి పిల్లల గురించి ఆలోచించాలి. కానీ వీళ్ళు కేవలం వారి అన్యాయులకి ఎలా సంపాదించి పెట్టాలి, ఎలా అన్నీ ప్రైవేటీకరణ చేస్తారు. ఒక పక్కన స్టీల్ ప్లాంట్ చూస్తే స్టీల్ ప్లాంట్ అలా చేసేస్తున్నారు, ఒక పక్కనేమో ప్రైవేట్ కాలేజీలని ప్రైవేట్ చేసేస్తున్నారు. ప్రజా వ్యతిరేక పనులు చేస్తుంది తప్ప ఈ ప్రభుత్వం ఏది కూడా. ఒక పక్కన రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బందులు పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు న్యూస్ వీడియోలో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున యువత బయటకు వచ్చి చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తప్పు చేస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు ఈ ప్రభుత్వం చేస్తుంది తప్పని. కాబట్టి వెంటనే ఈ చర్య ఆపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. Thank you.
ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 నుంచి 80,000 దాకా ప్రజలందరూ కూడా సంతకాలు పెట్టారు. ఈ సంతకాలు పెట్టిన వ్యక్తులందరూ ఈ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తులు కాదు, సామాన్య వ్యక్తులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, వ్యవసాయదారులు, రైతులు, కార్మికులు, వీళ్ళందరూ సంతకం పెట్టారు. దీంట్లో అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. మన డిఎన్ఆర్ గారి యొక్క ఆయన యొక్క ఒక అడ్మినిస్ట్రేషన్లో 7 నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా ఈరోజు కార్యక్రమం చాలా జయప్రదమైంది. అవన్నీ పత్రాలు వస్తున్నాయి. ఇవన్నీ డిఎన్ఆర్ గారికి ఈరోజు అందజేయడం జరుగుతుంది.
ప్రజల యొక్క సహకారంతో, నాయకులు కార్యకర్తల సహకారంతో ఈ యొక్క భద్రపరిచిన కాగితాలన్నీ కూడా మా సెంట్రల్ ఆఫీస్కి జగన్మోహన్ గారి సమక్షంలో 17 తారీఖున గవర్నర్ గారికి ఏదైతే అందజేయాల్సినటువంటి కార్యక్రమం ఉందో దాంట్లో భాగంగా 15 తారీఖు ఇక్కడి నుంచి సెంట్రల్ ఆఫీస్ తరలించడం జరుగుతుంది. దాంట్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడానికి ఈరోజు సమాయత్తమై ఉన్నారు.
ఎందుకంటే నాకు తెలిసి ఉద్యమాలు చాలా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, కానీ ప్రజల మధ్యలోంచి ప్రజల యొక్క సహకారంతో, ప్రజల యొక్క అభిష్టంతో ఇంత పెద్ద ఎత్తున సంతకాల సేకరణ జరుగుతుంది అనేది చరిత్రలో ఎప్పుడు జరిగి ఉండదు, జరగబోదు కూడా. తప్పకుండా వాళ్ళ ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తానని చెప్పారో ఆ జీవోని కానీ మొత్తం క్యాన్సిల్ చేసుకుని ప్రభుత్వ ఆసుపత్రులు ప్రభుత్వ రంగంలోనే నడపాలని చెప్పి మా యొక్క డిమాండు. ఆ డిమాండ్ నెరవేర్చే వరకు మేము తప్పకుండా పోరాటం చేస్తాం. మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ గారు ఏ పిలిపించినా కూడా చేయడానికి మేము అందరం కూడా సమాయత్తం ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.